Suryapet జిల్లా కేంద్రంలోని కుడకుడ గుండ్లకుంట చెరువులో చేపల కాంట్రాక్టర్ అనాలోచిత నిర్ణయంతో 10 లక్షల రూపాయల విలువ చేసే చిన్న పెద్ద చేపలు మృత్యువాత పడ్డాయి. కుడకుడ మత్స్యశాఖ సహకార సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. suryapet జిల్లా కేంద్రంలోని కుడకుడ గుండ్లకుంట చెరువులో శనివారం పెద్ద ఎత్తున 10 లక్షల విలువ చేసే 10 టన్నుల చేపలు మృత్యువాత పడ్డాయి. ఈ విషయమైన సహకార సంఘం అధ్యక్షులు కొండబోయిన వెంకన్న విలేకరులతో మాట్లాడుతూ 2 సంవత్సరాల పాటు చేపల కాంట్రాక్టర్లు షేక్ సలీం, జహీర్లు చెరువును లీకేజ్కు తీసుకున్నట్లు తెలిపారు. మరో 15 రోజుల్లో లీజు గడువు ముగుస్తుండటంతో కాంట్రాక్టర్ శుక్రవారం రాత్రి వరకు చేపలు పట్టుకున్నట్లు తెలిపారు. అనంతరం చెరువులో నీరు ఉండటంతో చేపలను పైకి లేపేందుకు బ్లీచింగ్ మోతాదుకు మించి చల్లడంతో చేపలు మృత్యువాత పడ్డాయని, పెద్ద చేపలు మాత్రమే కాకుండా చిన్నపిల్లలు కూడా మృతి చెందాయని అన్నారు. పిల్ల చేపలు పెరిగితే మత్స్యకారులకు ఆదాయం వస్తుందని, ఇప్పుడు అవి కూడా చనిపోవడంతో తాము దిక్కుతోచని స్థితిలో ఉన్నామని, చేప పిల్లలు చనిపోయాయి, మాకు తగిన నష్ట పరిహారం చెల్లించాలని కాంట్రాక్టర్ను కోరితే రూపాయి కూడా ఇవ్వం, మీకు చేతనైంది చేసుకోమని దురుసుగా సమాధానం చెప్తున్నారని అన్నారు. ఈ విషయమై తాము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయనున్నట్లు పేర్కొన్నారు. ఇక్కడ చేపలను చూస్తేనే కడుపు తరుక్కుపోతుంది. సుమారు చిన్న చేప దగ్గర నుండి 10 కేజీల పైన ఉన్నటువంటి 10 టన్నుల చేపలను, ఈ చనిపోయి నీటిపై తేలుతున్న చేపలను కూలి వాళ్ళ ద్వారా ఆ చేపలు చెరువు మొత్తంలో దాన్ని ఏర్పించి ఒక గుంట తవ్వి ఆ చేపలన్నిటిని, చనిపోయిన చేపలన్నిటినీ ఆ గుంటలు వేసి పూడుపుతారని ఈ వచ్చిన కూలి వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ చూడండి, చేపలు మొత్తం ఎత్తుతున్న దృశ్యాలను.
అండి మాది మేము ఖలీల్కి జహీర్కి చెరువు లీజుకి ఇచ్చినాం 2 సంవత్సరాలకి. వాళ్ళకి ఇంకా 30 రోజులు టైం ఉంది, నెల రోజులు. అయితే వాళ్ళు మాకు చెప్పకుండా చేయకుండా మందు పోసుకుని దాన్ని పట్టుకుపోదామని మొత్తం చెరువు విషపూరితం చేసి చేపలు మొత్తం చచ్చిపోయి ఒక 5 టన్నులు సుమారు ఉంటాయి. ఒక 5-6 లక్షల వరకు నష్టపోయినాం మా ముదిరాజు సంఘం నుంచి.
10 లక్షలు.
మొత్తం సన్నది సన్న చేప మీద కఠిన చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం. మీద కఠిన చర్య తీసుకోవాలని మనం చేస్తున్నాం.
అది కూడా మత్స్యకార సంఘం,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కూడా మత్స్యకార సంఘం. మేము ఈ చెరువుని ఒక వ్యక్తికి లీజుకి ఇవ్వడం జరిగినది. 2 ఇయర్స్ లీజుకి ఇవ్వడం వల్ల ఇది రేపు ములకశిర కార్తీ రోజు వరకు లీజు ఆగిపోవడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందులో చేపలకు ఏదో మందు కలిపేయడం వల్ల ఉన్న చేపలు మొత్తం చనిపోవడం జరిగింది. ఈ మిగిలిన చేపలు కూడా మిగలకుండా ఉండాలని చెప్పి అన్నీ మొత్తం కంప్లీట్గా మందు పోసి ప్రతి ఒక్క చిన్నపిల్ల కూడా ప్రతిదీ ఇప్పుడు నెక్స్ట్ మిగిలే చేపలు కానీ అన్నీ ప్రతి చేప కూడా చనిపోయే విధంగా మందు కలపడం జరిగింది. జరిగి మా మత్స్యకారులకు తీరని అన్యాయం జరిగింది. ఆ జూన్ తర్వాత పట్టుకునే చేపల్ని కూడా మొత్తం అన్నీ కూడా చనిపోవడం జరిగింది. దాదాపు ఒక 5 నుంచి 10 లక్షల వరకు లాస్ అయింది. ప్రతి ఒక్క ముదిరాజ్ సోదరుడు ఇక్కడ విచారం వ్యక్తం చేస్తుండు. కాబట్టి దీని మీద చర్య తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం.
ఒక్క నిమిషం.
చర్య తీసుకొని మా ముదిరాజ్ సంఘాన్ని ఆదుకోవాలని మనం చేస్తున్నాం.